మన్యం ప్రాంతంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదుల ముష్కర దోపిడీ విధానాలపై గిరిజనులలో చైతన్యం రగిలించిన పోరాట యోధుడు అల్లూరి సీతారామరాజు. రవి అస్తమించని సామ్రాజ్యంగా గొప్పలు చెప్పుకునే బ్రిటిష్ సామ్రాజ్యవాదులను తొమ్మిది తాలూకాల పరిధిలోని ఆదివాసుల భాగస్వామ్యంతో పట్టుమని వంద మంది కూడా ఉండని సాయుధ ఉద్యమకారులతో కూడి ముప్ప తిప్పలు పెట్టి సుమారు ఇరవై ఏడు సంవత్సరాల చిరుప్రాయంలోనే ఆదివాసుల దేశవాసుల సౌభాగ్యం కోసం ప్రాణాలొడ్డిన వీరపుత్రుడు అల్లూరి సీతారామరాజు. ప్రపంచ యుద్ధాలలో రాటుదేలిన మేటి సైనికాధికారులను గోచిపాత గోకిరి ఎర్రేసు చేతిలో దెబ్బకు నేలకూలే శిక్షణ గరిపిన మన్యం పోరాట నాయకుడు సీతారామరాజు. బ్రిటిష్ పాలకుల దోపిడీ విధానాలతో పీడన అణచివేతలతో రగులుతున్న గిరిజన ప్రజలను కూడగట్టి తుపాకీ శిక్షణతో పాటు గెరిల్లా యుద్ధ తంత్రాన్ని గరిపిన సైనిక వ్యూహకర్త రామరాజు. స్వేచ్ఛ, సమానత్వం, స్వాతంత్ర్యం, స్వరాజ్య సాధన కోసం సాయుధ సమరమే సరైన మార్గమని ఖచ్చితమైన ఆలోచనను మొగ్గ దశలోనే పసిగట్టిన బ్రిటిష్ ముష్కరులు రాజును పట్టి బంధించి చెట్టుకు కట్టి కాల్చి చంపి తమ బావి వారసులైన నల్ల పాలకులకు ఎదురుబుదురు కాల్పుల కథనాల మార్గనిర్దేశం చేసిపోయారు. అసలు పేరు శ్రీరామరాజు అయినా ప్రజల హృదయాల్లో సీతారామరాజుగా సుస్థిర స్థానం సంపాదించుకున్న ఆయన పద్దెనిమిది వందల తొంభై ఏడు జులై నాలుగున విశాఖ జిల్లా పాండ్రంగిలో జన్మించాడు. ఇబ్బందుల నడుమ సాగిన ప్రాథమిక విద్యాభ్యాస అనంతరం విశాఖ ఏవిఎన్ విద్యాలయంలో చదువుతుండగా పద్దెనిమిది వందల ఎనిమిదవ సంవత్సరంలో తండ్రి హఠాన్మరణంతో కాకినాడ తన పినతండ్రి వద్దకు ఆయన మకాం మార్చవలసి వచ్చింది. అంటే అప్పటికి తన వయస్సు కేవలం పదకొండు సంవత్సరాలు. చదువు మీద అంతగా ఆసక్తి కనపరిచిన సీతారామరాజు ప్రకృతి పరిశీలనలో ప్రజల బాధల గురించిన ఆవేదనతో అంతర్ముఖంగా ఉండేవాడు. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల పదమూడు పద్దెనిమిది కాలంలో తుని ప్రాంతంలో కృష్ణదేవిపేట, ధారపర్వతాలలో, సమీప గ్రామాలలో మన్యం ప్రజలకు చేరువై వారి కష్టసుఖాలలో భాగం పంచుకుంటూ వారితో సాన్నిహిత్యం పెంచుకున్నారు. వారి కుటుంబాలలో కష్టాలను కారణమవుతున్న తాగుడు వ్యసనాన్ని మాన్పించేందుకు కృషి చేశాడు. తనకు అప్పటికే ప్రవేశమున్న ఆయుర్వేద వైద్యంతో వారి అనారోగ్యాలకు చిన్నపాటి చికిత్సలందిస్తూ వారి ప్రేమానురాగాలను చూరగొన్నాడు. ఆదివాసులు తమ మధ్య విభేదాల పరిష్కారానికి న్యాయస్థానాలను ఆశ్రయించడాన్ని నిరుత్సాహపరిచి ఇరుపక్షాలు నష్టపోకుండా స్థానికంగా పంచాయతీల ద్వారా వారి సమస్యలను పరిష్కరించే క్రమంలో వారి నాయకునిగా ముందుకొచ్చాడు. బ్రిటిష్ పాలకుల కుట్రలను తిప్పికొట్టి వేర్వేరు తెగలను ఏకం చేశాడు. ఒక ముందు చూపుతో, ఆలోచనతోనే రాత్రి వేళల్లో మన్యం గ్రామాలలో సంచరిస్తూ చెట్టు, పుట్ట, గుట్ట, కొండ, కోనలన్నింటినీ అనుపానులపై స్పష్టమైన అవగాహన ఏర్పరచుకుని భవిష్యత్ అవసరాల కోసం ఆ ప్రాంత మ్యాపులను సిద్ధం చేసుకున్నాడు. ఆయా గ్రామాల ప్రజలందరితో సమావేశాలు జరిపి వారిని కూడగట్టాడు. దేశవ్యాప్తంగా పర్యటించి అనేక మంది జాతీయోద్యమ నాయకులతో పరిచయాలు పెంచుకోవడంతో పాటు బ్రిటిష్ దుర్మార్గ పాలన గురించిన అవగాహనను విస్తృతం చేసుకున్నాడు. ఈ క్రమంలోనే పోరాట యోధులైన గాం గంటం దొర, రంపగాం మల్లుదొరలు తోడయ్యారు. షేక్ మదీనా అనే కానిస్టేబుల్తో స్నేహం పెంచుకుని అతని ద్వారా తుపాకీ పేల్చడం నేర్చుకున్నాడు. ఆ విధంగా తుపాకీ పేల్చడంలో మరికొంతమంది ఆదివాసీ యువకులకు శిక్షణ ఇవ్వడంతో పాటు క్రమశిక్షణ, సమయపాలనను, రహస్యాలను చేరవేసే పద్ధతులు, గెరిల్లా పోరాట ఎత్తుగడలను ఆచరణ క్రమంలో మెరుగుపరిచాడు. ఈ విధమైన సన్నాహ కాలంలో సీతారామరాజు పంతొమ్మిది వందల ఇరవై ఇరవై రెండు మధ్య కాలంలో రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసుల తిరుగుబాటుకు నాయకత్వం వహించి నడిపించాడు. మన్య ప్రాంతంలో ఆధునిక ఆయుధాలతో ఏడు వందల మంది పైగా బ్రిటిష్ సైనికులు, వారికి నాయకత్వంగా ముప్పై మంది అధికారులు ఉంటే రామరాజు నాయకత్వంలో వంద లోపే సభ్యులుండేవారు. బ్రిటిష్ పాలకుల దోపిడీ దుర్మార్గాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఎన్నో పోరాటాలు, తిరుగుబాట్లు జరిగాయి. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది ఎనభైల మధ్య ఆ మధ్యకాలంలో ద్వారబంధాల రామచంద్రయ్య తదితరుల నాయకత్వంలో మన్యం ప్రాంతంలో జరిగిన రంప పితూరి సాయుధులు పోలీస్ స్టేషన్పై దాడి చేసి ఆయుధాలను స్వాధీనం చేసుకోవడాన్ని బ్రిటిష్ వాళ్ళు పితూరి అని పిలిచేవాళ్ళు. సాయుధంగా హింసాత్మకంగా సాగింది. దానిని బ్రిటిష్ పాలకులు అణచివేసినప్పటికీ ఆదివాసుల అసంతృప్తి అనేక ఆందోళనలుగా తది తదనంతర కాలంలోనూ ఆగకుండా పెల్లుబుకుతున్న పరిస్థితులలో ఆదివాసులకు కనీస రక్షణ కల్పించకుంటే తమ విశాల దోపిడీ ప్రయోజనాలు దెబ్బతింటాయని భావించిన బ్రిటిష్ పాలకులు తమ పాలన సజావుగా ఎక్కువ కాలం సాగడం కష్టతరమవుతుందని గ్రహించి ఏజెన్సీ ప్రాంత ప్రయోజనాలు భూ బదిలీ చట్టం పంతొమ్మిది వందల పదిహేడును ముందుకు తెచ్చారు. ఈ చట్టంలోని నిబంధనల ప్రకారం ఆదివాసులకి ఇచ్చిన అప్పుల మీద ఏడాదికి వడ్డీ ఇరవై నాలుగు శాతానికి మించరాదని, చక్రవడ్డీ వసూలు కోసం కానీ, అప్పుకు బదులుగా ఆస్తుల జప్తు కానీ, అప్పు చెల్లింపులకు బదులుగా వెట్టి చాకరీ చేయించరాదని పేర్కొన్నారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ అసలు కన్నా వడ్డీ ఎక్కువ వసూలు చేయరాదని, ఏజెన్సీ పరిధిలోని ఏ స్థిరాస్తులైనా ఆదివాసీయేతరులకు అమ్మకం, కొనుగోలు చేయరాదని, చేసినా చెల్లదని, అది చట్ట విరుద్ధమని పేర్కొన్నారు. కళ్ళనీళ్లు తుడిచే దోపిడీ పాలకుల ఈ చట్టాలు కాగితాలకే పరిమితమై ఆదివాసుల జీవితాలలో అశాంతి తొలగకపోగా కొత్త కొత్త రూపాల్లో దోపిడీ అణచివేతలు వారిని మరింత అసంతృప్తికి లోను చేస్తూ ఉన్న నేపథ్యంలో చారిత్రకంగా అల్లూరి సీతారామరాజు ఆదివాసీ ప్రజల నడుమ నాయకునిగా రంగప్రవేశం చేశాడు. మరోవైపున సమాంతరంగా దేశవ్యాప్తంగా జాతీయోద్యమం ఊపందుకుంది. బెంగాల్లో విభజనను నిరసిస్తూ ప్రారంభమైన వందే మాతర ఉద్యమం పంతొమ్మిది వందల ఐదు నుంచి పదకొండు వరకు, బెంగాల్ ఏకీకరణ ఆపే వరకు ఉవ్వెత్తున సాగింది. తిలక్ అరెస్టును నిరసిస్తూ పంతొమ్మిది వందల ఎనిమిదిలో పదహారు మంది కార్మికులు ప్రాణాలర్పించిన ఏడు రోజుల బొంబాయి కార్మికుల నిరవధిక సమ్మె జరిగింది. గదర్ వీరులు త్యాగపూరిత సాహసోపేతమైన పోరాటం సాగిస్తున్నారు. పంతొమ్మిది వందల పద్నాలుగు నాటి జలియన్ వాలాబాగ్ మారణకాండ ఘటన యావత్ దేశాన్ని కుదిపివేసింది. భారతీయుల హృదయాలన్నీ ఆగ్రహావేశాలతో బ్రిటిష్ పాలకులపై భగ్గుమంటున్నాయి. మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో అంటే పంతొమ్మిది వందల పద్నాలుగు పద్దెనిమిది బ్రిటిష్ పాలకులు ప్రజలపై మోపిన అధిక పన్నుల భారానికి వ్యతిరేకంగా ప్రజలు ఉద్యమిస్తున్నారు. మరోవైపున పంతొమ్మిది వందల పదిహేడు నాటికి రష్యాలో బోల్షివిక్ విప్లవం విజయవంతమై కార్మిక కర్షక రాజ్యం ఏర్పడడం భారతీయులలో నూతనోత్సాహాలను రేకెత్తిస్తోంది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి సహాయ నిరాకరణోద్యమంలో భాగంగా ఆంధ్ర ప్రాంతంలో చీరాల పేరాల పన్నుల నిరాకరణోద్యమం, పలనాటి సీమలో పుల్లరికి వ్యతిరేకంగా కన్నెగంటి హనుమంతు పోరాటం వీరమరణం కన్నెగంటి హనుమంతు వీరమరణం పంతొమ్మిది వందల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై రెండున జరిగింది. ప్రజలకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నాయి. ఈ నేపథ్యంలో పంతొమ్మిది వందల ఇరవై రెండు ఇరవై నాలుగు సంవత్సరముల మధ్యకాలంలో సీతారామరాజు నాటి విశాఖ, తూర్పుగోదావరి జిల్లా మన్యం గిరిజనులను కూడగట్టి ఉద్యమింపజేశాడు. గెరిల్లా పోరాటం సాగించాడు. బ్రిటిష్ ప్రభుత్వ దుర్మార్గ నిరంకుశ పాలనపై గిరిజనులు ఆగ్రహించారు. పోడు వ్యవసాయంపై ఆంక్షలు వారిని మరింత ఒత్తిడికి లోను చేశాయి. అటవీ సంపదను దోచుకెళ్లడానికి అనువుగా బ్రిటిష్ ప్రభుత్వం ఏజెన్సీ ప్రాంతంలో ప్రారంభించిన రహదారులు, తంతి సౌకర్యాల వంటి నిర్మాణ పనుల్లో పాల్గొన్న ఆదివాసీలకు కనీసం కూలి డబ్బులు కూడా సరిగా చెల్లించకుండా దాంట్లో కూడా లంచగొండితనం కనిపించేది.
మహిళలపై అఘాయిత్యాలు పెచ్చుమీరాయి. అక్రమ పన్నుల భారంతో తరతరాలుగా అడవినే నమ్ముకున్న ఆదివాసులు అడవిలోని పరాయి వారిగా మిగిలిపోవడాన్ని వారు సహించలేకపోయారు. దుర్మార్గమైన అటవీ నిబంధనలు, జమీందారుల అరాచకాలు, పోలీసుల అణచివేత, వేధింపులు, ముఠాదారీ విధానం ఆదివాసులు సీతారామరాజు నాయకత్వంలో పోరాటానికి సిద్ధమయ్యారు. అందులో భాగంగానే అల్లూరి సీతారామరాజు ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఇరవై రెండు ఆగస్టు ఇరవై రెండున విశాఖ జిల్లా చింతపండి పోలీస్ స్టేషన్పై దాడి చేసి ఉద్యమకారులు ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. ఆగస్టు ఇరవై మూడున కృష్ణదేవిపేట, ఆగస్టు ఇరవై నాలుగున రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్లపై వరుస తేదీలతో దాడులు నిర్వహించి ఆయా స్టేషన్లోని ఆయుధాలను చేజిక్కించుకున్నారు. ఈ క్రమంలో పోలీసు నిర్బంధంలో ఉన్న లాగరాయి పితురీ నాయకుడు మెట్టారం వీరయ్యదొరను బంధ విముక్తులను చేయగా తదనంతర కాలంలో ఆయన ఉద్యమంలో క్రియాశీలక పాత్ర నిర్వహించాడు. బ్రిటిష్ పాలకులు మన్యం ప్రాంతంలో పోలీసు బలగాలను పెంచారు, నిఘా తీవ్రతరం చేశారు. అయినా ఉద్యమకారులు వెరవలేదు. మన్యంలో తిష్టవేసిన పోలీసు బలగాలకు కావలసిన అవసరాల కోసం జయపురం సంస్థానాధీశుల నుండి ఐదు ఏనుగులపై ముప్పై మంది సాయుధ పోలీసుల రక్షణ వలయంలో తరలిస్తున్న ఆహారం, ఇతర సామగ్రిని రామరాజు నాయకత్వంలో ఉద్యమకారులు వీరోచితంగా దాడి చేసి స్వాధీనపరుచుకున్నారు. స్కాట్, హైటర్ వంటి ప్రపంచ యుద్ధాలలో ఆరితేరిన సైనికాధికారుల నాయకత్వంలో మూడు వందల మంది ప్రత్యేక సాయుధ బలగం మన్యాన్ని జల్లెడ పట్టింది. గ్రామాల్లో ప్రజలపై చిత్రహింసలు, నిర్బంధాలు కొనసాగిన ఉద్యమకారుల గురించిన సమాచారాన్ని బ్రిటిష్ పోలీసులు రాబట్టలేకపోయారు. దామనపల్లి వద్ద స్కాట్, హైటర్ బలగాలకు రామరాజు నాయకత్వంలోని ఉద్యమకారులకు నడిమిన సాగిన గెరిల్లా యుద్ధంలో బ్రిటిష్ పోలీసు అధికారులు ఇద్దరూ అక్కడికక్కడే మరణించారు. వారి శవాలను కూడా బ్రిటిష్ అధికారులు తీసుకెళ్లలేక చేతులెత్తేసి పారిపోగా మన్యవాసులే దయతలిసి వారికి ఆ శవాలను అందజేశారు. ఉద్యమం మొదలైన ఆరు వారాల్లోపే ఇద్దరు ప్రముఖ సైనికాధికారులు మరణించడం బ్రిటిష్ ప్రభుత్వానికి కలకలం కలిగించింది. పోలీసు బలగాలను పెంపు చేయడంతో పాటు సాంకేతిక అంశాలపై దృష్టి సారించిన టెలిఫోన్ల ఏర్పాటు, రోడ్ల నిర్మాణం చర్యలకు వేగవంతం చేశారు. సరిగ్గా ఈ సమయంలోనే పంతొమ్మిది వందల ఇరవై రెండు అక్టోబరు పదిహేను రాత్రి అడ్డతీగల, పంతొమ్మిదవ తేదీ రాత్రి చోడవరం పోలీస్ స్టేషన్లపై ఉద్యమకారులు దాడి చేసి ఆయుధాలను కైవసం చేసుకున్నారు. కొద్దిమందిగా ఉన్న ఉద్యమకారుల బృందం ఏ గ్రామం వెళ్ళినా అక్కడి ప్రజలంతా సైన్యమై వీరికి వెన్నంటి నడిచారు. బ్రిటిష్ పోలీసు బలగాల సంఖ్య, వారి అధునాతన ఆయుధ శక్తి ముందు కొద్ది ప్రాంతానికే పరిమితమైన ఉద్యమం బయట మైదాన ప్రాంతాల నుండి ఎటువంటి తోడ్పాటు, సలహాలు, సహాయాలు లేకపోవడంతో ఎక్కువ కాలం మనలేకపోయింది. ఎదురుబెదురుగా పోలీసులతో ఉద్యమకారులు అనేకసార్లు తలపడ్డారు. ఈ క్రమంలో మల్లుదొర, అగ్గిరాజు, వీరయ్య దొరలు బందీలుగా పోలీసుల చేత చిక్కారు. ఎండుపడాల్, గామ్ గంటం దొరలు మరణించారు. అయినా అప్పటికి రామరాజు ఆసూకి బ్రిటిష్ పోలీసులకు లభించలేదు. రామరాజు ఆసూకి కోసం గ్రామాల్లో సోదాలు, చిత్రహింసలను తీవ్రతరం చేశారు. ఆసూకి తెలిపిన వారికి బహుమతులు మోతాదును పెంచి ఆశలు చూపించారు, ఎరగా వేశారు. మరోవైపున పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఏడున మేజర్ గోడాల్ నాయకత్వంలో అస్సాం రైఫిల్ దళాన్ని ప్రత్యేకంగా రంగంలోకి దింపారు. కన్నెగంటి హనుమంతును కాల్చి చంపిన ఐసీఎస్ అధికారి రూదర్ఫర్డ్ను రామరాజును అంతమొందించేందుకు ఏజెన్సీలో పోలీసు చర్యకు ప్రత్యేక కమిషన్గా నియమించారు. ఎట్టికేలకు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడున మాటుగాసి సజీవంగా రామరాజును బంధించిన పోలీసులు ఆలస్యం చేయకుండా అదే రోజు కొయ్యూరు సమీపంలోని ఓ చెట్టుకు కట్టివేసి కాల్పులు జరిపి ఆయనను హత్యగావించారు. ఈ హత్యకు ఒక కట్టుకథ అల్లారు. తప్పించుకునే ప్రయత్నం చేస్తే కాల్చి చంపవలసి వచ్చిందని బ్రిటిష్ ప్రభుత్వం అబద్ధాలు ప్రచారం చేసింది. దేశవ్యాప్త విప్లవకారులందరితో సీతారామరాజు సమన్వయ కృషిలో ఉండి వారందరితో సన్నిహిత సంబంధాలను నెరిపే ఉద్యమాన్ని విస్తృతపరిచే ఆలోచనలో ఉన్నప్పటికీ అవేవీ కార్యరూపం దాల్చకుండా బ్రిటిష్ ముష్కరులు ఇరవై ఏడు సంవత్సరాల వయసులోనే ఆయనను అంతమొందించారు. విశాఖ, తూర్పుగోదావరి జిల్లాలలో నూట ఎనభై ఆరు ఏజెన్సీ గ్రామాలు ఆయన నాయకత్వంలో ఈ ఉద్యమం వెంట నడిచాయి. ఈ ఉద్యమ క్రమంలో రెండు వందల డెబ్బై ఆరు మంది ఉద్యమకారులపై, గిరిజనులపై బ్రిటిష్ ప్రభుత్వం అనేక అక్రమ కేసులు నమోదు చేసింది. అనేక మందిని జైలు శిక్షకు గురి చేసింది. అల్లూరి సీతారామరాజును భౌతికంగా బ్రిటిష్ ప్రభుత్వం అంతం చేయగలిగింది. కానీ వంద సంవత్సరాలు దాటిపోయినా ఆయన స్ఫూర్తి, ఆయన పోరాట తెగువ ఆదివాసీల ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం గుండెల్లో నిలిచే ఉన్నాయి. కాగా ఈనాడు ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం ఏర్పరచుకున్న అల్లూరి సీతారామరాజు ప్రతిష్టను తమ సొంతం చేసుకునేందుకు, ప్రజల మనస్సుల్లో ఆ వీరుని పట్లనున్న ప్రేమాభిమానాలను తమకు అనుకూలంగా మలచుకునేందుకు పాలకవర్గ పార్టీలన్నీ సీతారామరాజు వారసులం మేమంటే మేమని పోటీలు పడుతున్నారు. ఆనాటి జాతీయ కాంగ్రెస్ ప్రధాన నాయకత్వం అల్లూరి సీతారామరాజు చర్యల్ని బందిపోటు చర్యలుగా అభివర్ణించింది. ఈ మధ్యకాలంలో భీమవరంలో సీతారామరాజు భారీ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించి ఆయనను సొంతం చేసుకుంటున్నట్లుగా పోజు కొడుతూ ఓట్ల రాజకీయాలు చేస్తున్నారు.
గత ఏడున్నర దశాబ్దాలుగా కేంద్రంలో రాష్ట్రంలో పాలన సాగించిన పార్టీల జెండాలు, నినాదాలు రూపం వేరైన సారాంశంలో వారి విధానాలన్నీ సామ్రాజ్యవాదుల, భూస్వాముల ప్రయోజనాలను నెరవేర్చేవిగా, దేశ సంపదను వారికి దోచిపెట్టేవిగానే ఉన్నాయి. ముఖ్యంగా అడవులలోని విలువైన సంపదలను బహుళజాతి కార్పొరేట్లకు కట్టబెట్టేందుకు అడవులలోని ఆదివాసీలను కనీసపాటి హక్కులను కూడా కాలరాస్తూ వారిపై క్రూర నిర్బంధాన్ని, అణచివేతను ప్రయోగించి వారిని విస్థాపనకు గురి చేస్తున్నారు. సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా ఆదివాసులపై దోపిడీ పీడనను నిరసిస్తూ అల్లూరి సీతారామరాజు ప్రదర్శించిన పోరాట స్ఫూర్తిని, ముఖ్యంగా ఆదివాసుల సమస్యల పరిష్కారానికి వారి స్వేచ్ఛా జీవనం పట్ల ఆయన అంకిత భావం, త్యాగ నిరతి వంటి లక్షణాల అన్నింటినీ పుణికిపుచ్చుకొని ఆదివాసీ, రైతు, కూలీ ప్రజానీకం ఉద్యమించాలి. అది ఆ విప్లవ వీరునికి మనం అర్పించి అసలైన అసలైన నివాళి. మిత్రులారా, ఈ వీడియోని మిత్రులకి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ జీవి కృష్ణయ్య.